ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క మనిషి కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఒక పొరపాటు చేస్తాడు. చేసింది పొరపాటు తప్పు అని తెలుసుకొని సరిదిద్దుకొని ముందుకు వెళ్తాడు. ఆ ముందుకు వెళ్ళడానికి చేసిన తప్పుకి మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది కదా, అదే ఎంటీ స్పేస్. ఈ స్పేస్లో వాళ్ళని అలాగ ఫ్రీగా వదిలేయాలి. అప్పుడే వాళ్ళని వాళ్ళు సరి చేసుకోగలుగుతారు. మన నోట్లో మాట ఏదైతే ఉందో అది లోపల ఉన్నంత వరకే మనకు విలువ. మన నోటిని దాటి వచ్చిన ప్రతి మాటకి మనమే బాధ్యత వహించాల్సి వస్తుంది. పొరపాటు ఎవరైనా చేస్తారు, తప్పులు ఎవరైనా చేస్తారు, సరిదిద్దుకొని ముందుకు వెళ్ళేవారే మనుషులు. ఇప్పుడు నేను మాట్లాడబోయే ఈ టాపిక్ ఏదైతే ఉందో దాదాపుగా ఇట్లాంటి టాపిక్స్లో నేను అసలు ఇన్వాల్వ్ కాను. బట్ ఈరోజు ఖచ్చితంగా ఈ టాపిక్ గురించి నేను మాట్లాడాలి, మీతో డిస్కస్ చేయాలని చాలా బలంగా ఫిక్స్ అయ్యి వచ్చాను. యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఒక టాపిక్ అనేది బాగా ట్రెండింగ్లో అవుతుంది. యాక్చువల్గా ట్రెండింగ్ అనేది బాగా అలవాటు అయిపోయింది జనాలకి. రోజు కూడా మాట్లాడుకోవడానికి ఒక టాపిక్ కావాలి. అది ఎవరిదైనా సరే, అది ఎంత సెన్సిటివ్ అయినా సరే, అది మర్డరే కానీ రేపే కానీ ఇంకేదైనా కానీ ఇంకేదైనా కానీ వాళ్ళకి మాట్లాడుకునేదానికి ఒక టాపిక్ ఖచ్చితంగా కావాలి. సో ఈ మధ్యలో ట్రెండ్ అవుతున్న ఒక టాపిక్ ఏదైతే ఉందో అది alekhya chitti pickles అనే ఒక లీక్డ్ ఆడియో టాపిక్ అనమాట. యాక్చువల్గా వీళ్ళ గురించి తెలుసుకుందామని యూట్యూబ్లో అండ్ గూగుల్లో రీసెర్చ్ చేసిన తర్వాత అండ్ సెట్ చేసిన తర్వాత వాళ్ళు చిట్టి పికిల్స్ అనే ఒక పచ్చళ్ళు అమ్ముకునేటటువంటి ఒక చిన్న వ్యాపారం అనేది ఇంట్లోనే స్టార్ట్ చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో అంతా కలిసి ఆ పనిని అయితే చేసుకుంటూ వెళ్తారు. అండ్ వీళ్ళు మార్కెటింగ్ కూడా ఏం లేదు, వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. మొత్తం ముగ్గురు ఉంటారంట. లైక్ వాళ్ళే పచ్చళ్ళు తయారు చేసేసి వాళ్ళే ఆన్లైన్ ఆఫ్లైన్లో కూడా సేల్ చేస్తున్నారు. అంటే లైక్ ఒక వాట్సాప్ నెంబర్ ద్వారా వాళ్ళ బిజినెస్ అనేది సాగుతుంది. సో వాళ్ళు ఇప్పుడైతే అంటే ఇప్పటి వరకు చాలా ఎక్సలెంట్గా వాళ్ళ లైఫ్ అనేది మూవ్ ఆన్ అయింది. స్టార్టింగ్లో స్టార్టప్లో చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారంట. అండ్ ఇప్పుడు అయితే బాగానే క్లిక్ అయ్యారు, ఎందుకంటే ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయి, ఎక్కువ మార్కెటింగ్ జరుగుతుంది, ఎక్కువ వాళ్ళ పచ్చళ్ళు అనేవి సేల్ అవుతున్నాయి. అండ్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఆ పచ్చళ్ళ మీద చేసేటటువంటి బిజినెస్ మీదనే డిపెండ్ అయ్యి రన్ అవుతుంది అన్న కొంత ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసింది. కాకపోతే వాళ్ళ దరిద్రమో లేకపోతే వాళ్ళ అమాయకత్వం లేకపోతే వాళ్ళ యొక్క మూర్ఖత్వం నాకు నిజంగా తెలియదులే, కానీ ఒక చిన్న ఆడియో లీక్ అనేది బయటకు వచ్చేసింది అనమాట. లైఫ్ ఇప్పుడిప్పుడే బాగుంటుంది, ఇప్పుడిప్పుడే వాళ్ళు సెటిల్ అవుతున్నారు, ఇంకొంతకాలానికి మంచి పొజిషన్కి వస్తారు అనుకునే సమయానికి వాళ్ళ జీవితంలో అనుకోకుండా ఒక పెద్ద ఆటంకం ఎదురైందనమాట. అదే ఒక ఆడియో లీక్. సో అదేంటంటే ఒక కస్టమర్ ద్వారా అనమాట, ఒక క్లయింట్తో అంటే వాళ్ళ కస్టమర్తో ఆ ముగ్గురులో ఎవరైతే ఒక వ్యక్తి చాలా ర్యాష్గా, చాలా హార్ష్గా, చాలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో మాట్లాడుతూ ఒక వాయిస్ రికార్డ్ అనేది వాళ్ళకి సెండ్ చేశారు. సో అది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తుంది అనమాట. సో ఒక అబ్బాయి అతను వాళ్ళ యొక్క పచ్చళ్ళ డీటెయిల్స్ అడగడం, రేట్లు అడగడం, ఆ రేట్ల గురించి వామ్మో ఎంత రేట్లు ఉన్నాయా అని చెప్పేసి ఆయన అంటాం. దాని తర్వాత ఆమె ఎందుకన్నదో ఏమన్నదో కానీ నిజంగానే చాలా చాలా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసింది. ఓకే, నేను తనని సమర్థించట్లేదు, తను మాట్లాడింది తప్పే. కాకపోతే my dear family members, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తను మాట్లాడింది తప్పే. తర్వాత వాళ్ళ సిస్టర్ ఎవరైతే ఉన్నారో దానికి అపాలజీ చేశారు. దాన్ని అసలు ఎప్పుడు కూడా దాన్ని అంటే ఆ టాపిక్ని వాళ్ళైతే ఎంకరేజ్ చేయలేదు, ఇది తప్పే, మా సిస్టర్ మాట్లాడింది తప్పే, మేము ఒప్పుకుంటున్నామని సారీ కూడా చెప్పారు. కాకపోతే ఈ టాపిక్ని ఇప్పుడు ఎంత సెన్సిటివ్ చేసేస్తున్నారంటే, ఎంత దారుణంగా అంటే దొరికిందిలే ఛాన్స్ అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ అమ్మాయిల మీద ఎంత దారుణంగా పర్సనల్ అటాక్స్ చేస్తున్నారంటే, ఎంత దారుణంగా వాళ్ళందరినీ ఇన్సల్ట్ చేస్తున్నారంటే అంత దారుణంగా చేస్తున్నారు. ఒక ఆయన వీడియో చేసి బజారుది అంటున్నాడు. బజారు అసలు ఆ వర్డ్ ఎంత హార్ష్గా ఉంది బ్రదర్, మన మాట వినడానికి ఎంత హార్ష్గా ఉంది. ఒక అమ్మాయిని పట్టుకొని బజారుదని, పరిదెగించిందని ఎక్స్పోజింగ్ చేసుకుంటూ పచ్చళ్ళు అమ్ముకుంటూ ఆమె ఎక్స్పోజింగే చేసుకొని ఏమైనా చేసుకొని ఆమె వ్యాపారం ఆమె చేసుకుంటుంది. నీకు నిజంగా అంత సమాజం మీద ఆసక్తి ఉంటే, అంత సమాజాన్ని ఉద్ధరించాలన్న ఉద్దేశం ఉంటే దారుణాలు ఇంకా చాలా జరుగుతున్నాయి. అంతకన్నా దారుణాలు ఇంకా దారుణంగా జరుగుతున్నాయి. వాటి గురించి వెళ్ళి మాట్లాడండి. అంతేలేకని ఇది ఒక చిన్న వ్యాపారం స్టార్ట్ చేసుకొని ఇప్పుడిప్పుడే లైఫ్ బాగుంటుంది అనుకున్నా వాళ్ళ మీద పడి ఎందుకు ఏడుస్తారు? వాళ్ళు మాట్లాడింది తప్పే, నేను సమర్థించట్లేదు. వాళ్ళు మాట్లాడింది తప్పే, కానీ మాట్లాడింది ఒక పర్సన్ మాత్రమే, వాళ్ళందరూ కాదు. దీంట్లోకి వాళ్ళ మదర్ని, వాళ్ళ ఫాదర్ని అందరినీ లాగి ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ బ్లేమ్ చేయడం వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి? అంటే మీకు వచ్చిన లాభం ఏంటి? అయినా ఇక్కడ బాధపడాల్సింది ఎవరు? ఆ మాటలు పడినటువంటి వ్యక్తి బాధపడాలి, ఆ వ్యక్తి అపోజ్ చేయాలి, ఆ వ్యక్తి వీళ్ళ మీద ఫైట్ చేయాలి, దీనికి వాళ్ళు సారీ చెప్పాలి. ఇదే కదా జరగాల్సిన డిస్కషన్. మరి మీరందరూ ఎందుకు ఓ తెగ చించేసుకుంటున్నారు? ఏదో పెద్ద దేశానికి ఒక పెద్ద ప్రమాదం, ఒక పెద్ద పెనుముప్పును ఆపేలాగా ఎందుకంత ఫైట్ చేస్తున్నారు? ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు? నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎదురుగా ఉంది ఒక అమ్మాయి అనే విషయాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క మనిషి కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఒక పొరపాటు చేస్తాడు. చేసింది పొరపాటు తప్పు అని తెలుసుకొని సరిదిద్దుకొని ముందుకు వెళ్తాడు. ఆ ముందుకు వెళ్ళడానికి చేసిన తప్పుకి మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది కదా, అదే ఎంటీ స్పేస్. ఈ స్పేస్లో వాళ్ళని అలాగా ఫ్రీగా వదిలేయాలి, అప్పుడే వాళ్ళని వాళ్ళు సరి చేసుకోగలుగుతారు. అంతేగాని ఈ స్పేస్లో వేలు పెట్టేసేసి నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు అని పదే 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 అనడం వల్ల వాళ్ళు ఎంత ఫ్రస్ట్రేట్ అవుతారు, వాళ్ళు ఎంత స్ట్రెస్కి లోన్ అవుతారు, వాళ్ళు ఎంత కుమిలిపోతారు, ఎంత కృషించిపోతారు. ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళని అన్ని మాటలు అంటున్న మీలో ఎవరు కూడా ఎటువంటి పొరపాటు చేయలేదా? ఎప్పుడు బూతులు మాట్లాడలేదా? ఎప్పుడు ఒక వ్యక్తిని మీరు దూషించలేదా, ద్వేషించలేదా, అరవలేదా, గొడవలు పెట్టుకోలేదా? ఏం ప్రపంచంలో వాళ్ళు మాత్రమే తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారే? అయినా వాళ్ళు చేసిన తప్పు అని వాళ్ళే ఒప్పుకుంటున్నారు కదా, మేము చేసిన తప్పు అని ఒప్పుకుంటున్నారు కదా, వాళ్ళు సారీ కూడా చెప్తున్నారు కదా. ఇంకా ఏం సాధిద్దామని వాళ్ళ మీద అంత కక్ష కట్టి, ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్లు ఆడవాళ్ళు కూడా వీళ్ళ మీద ట్రోలింగ్ వీడియోస్ చేస్తున్నారు. మరి ఈ టైంలో వాళ్ళకి మీ సపోర్ట్ కావాలి. వాళ్ళు చేసింది తప్పే అని వాళ్ళ పక్షాన్ని స్టాండ్ తీసుకొని వాళ్ళ తరపున సారీ చెప్పి వాళ్ళ బిజినెస్ని క్యారీ ఫార్వర్డ్ చేయించాలి. కానీ ఆ బిజినెస్ మొత్తం మూసేపించి, అంటే ఇప్పుడు బిజినెస్ అంతా క్లోజ్ చేసుకున్నారంటే పాపం ఎందుకు చేసుకున్నారో ఏమో కూడా తెలియట్లేదు. ఈ alekhya chitti pickles సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో మీకు చెప్తున్నానమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోండి మేడం, మనం మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా ఉండాలి.
మనం మన నోట్లోంచి బయటకు వచ్చిన ప్రతి మాటకి మనమే బాధ్యులం, అది గుర్తుపెట్టుకోండి. మన నోట్లో మాట ఏదైతే ఉందో అది లోపల ఉన్నంత వరకే మనకు విలువ. మన నోటిని దాటి వచ్చిన ప్రతి మాటకి మనమే బాధ్యత వహించాల్సి వస్తుంది. పొరపాటు ఎవరైనా చేస్తారు, తప్పులు ఎవరైనా చేస్తారు, సరిదిద్దుకొని ముందుకు వెళ్ళేవారే మనుషులు. అంతేగాని సమాజానికి, సొసైటీకి భయపడి మీ వ్యాపారాలన్నీ మూసేసుకొని బాధపడుతూ కూర్చోవాల్సిన అవసరమే. వాళ్ళేదో అంటున్నారు, వీళ్ళేదో అంటున్నారు, వీళ్ళందరూ నన్ను బ్లేమ్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారని భయపడి వ్యాపారాలన్నింటినీ ఆపేసుకొని బాధపడాల్సిన అవసరమే లేదు. మనిషి అన్నాక పొరపాటు చేస్తాడు. మీరు పొరపాటు చేశారు, మీరు తెలుసుకున్నారు, ఇంకొకసారి అది రిపీట్ కాకుండా చూసుకోండి. అంతేలే కానీ చేస్తున్న బిజినెస్ని, సక్సెస్ అయినటువంటి వ్యాపారాన్ని అప్పుడే ఆపేసేసి లైక్ మీరు ఇబ్బంది పడి మీ ఫ్యామిలీని ఎందుకు ఇబ్బంది పెట్టడం అవసరమే లేదు. ఎవ్వరి గురించి ఆలోచించొద్దండి. ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే, ఈ వీడియో మీ దాకా వస్తున్నట్లయితే మీరు మళ్ళీ మీ బిజినెస్ని స్టార్ట్ చేయండి. ఈసారి చాలా జాగ్రత్తగా మీ కస్టమర్కి రెస్పెక్ట్ఫుల్గా, 100% రెస్పెక్ట్ఫుల్గా బిజినెస్ని చేయండి. My dear family members, మీ అందరికీ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి వాళ్ళని వదిలేసేయండి. వాళ్ళు చేసింది తప్పు అని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. తప్పు చేశామని వాళ్ళు ఒప్పుకుంటున్నప్పుడు క్షమించగలిగిన మనసు మనకు ఉండాలి. వాళ్ళేం పెద్ద దేశద్రోహం అయితే చేయలే, రేప్స్ చేయలేదు, మర్డర్స్ చేయలేదు, ఎవరిని దోచుకోలేదు, ఎవరిని ద్వేషించలేదు. మనల్ని దోచుకుంటున్న రాజకీయ నాయకులు బోల్డ్ మంది ఉన్నారు, వాళ్ళనే మనం నెత్తిని పెట్టుకొని చూసుకుంటున్నాం. ఏదో నోరు జారి ఒక మాట మాట్లాడారు వాళ్ళు, ఏ ఫ్రస్ట్రేషన్లో ఉండి మాట్లాడిందో, ఏ ఇంటెన్షన్లో ఉండి మాట్లాడిందో, తప్పైతే మాట్లాడింది. కానీ ఈ ఒక్కసారి క్షమించడానికి ట్రై చేద్దాం. ఇట్లాంటివన్నీ ఆపేసేయండి. మరి ఒకసారి చూడండి, ఏమన్నా తమ్నీల్స్ చూడండి, బూతులు తిడితే తప్పేంట్రా, మాతో పెట్టుకుంటే ఇలానే చేస్తాం అందండి ఈ మాట అమ్మాయి. అసలు అన్నదా? నేను కూడా విన్నా, ఆ వీడియో మొత్తం నేను చూశాను, అట్లేం అనలేదు వాళ్ళు. ఇంకా టాపిక్ చూడండి, వసే మరీ ఇంత నోటి దోల అలేఖ్య చిట్టి మరో ఆడియో. నోటి దూల ఎఫెక్ట్ దుకాణం బంద్. నెక్స్ట్, ఒక్క ఆడియోతో ఇక నుంచి alekhya chitti pickles బంద్. ఎంత ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. ఈ వీడియో కూడా నేను చూశాను యాక్చువల్గా, వాళ్ళ సిస్టర్ అనుకున్నా తిట్టింది అందుకే. ఎందుకు అంటే ఈ తమ్నేల్ ఎట్లున్నదంటే, నేను తిట్టింది కరెక్టే, నేను చేసింది కరెక్టే అని చెప్తున్నట్లు ఉంది ఆ అమ్మాయి. కానీ యాక్చువల్గా ఆ అమ్మాయి అలా చెప్పలేదు, తను సారీ చెప్పింది. ఏంటండి, అలేఖ్య చిట్టి పికిల్స్పై స్పందించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వైరల్ వీడియో. ఏంటి, alekhya chitti pickles మీద అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించాడు.
ఏదన్నా ఒక్కటి దొరికితే చాలు, ఒక మనిషిలో ఒక్కటి ఏదైనా పొరపాటు దొరికితే చాలు, ఇంకా 10, 15, 20, 25 అన్నీ వేసేసి అసలే వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళని ఇంకొంచెం బాధ పెట్టి ఇంకొంచెం బాధ పెట్టి వాళ్ళని లాస్ట్గా ఏం చేయాలనుకుంటారో అర్థం కాదు. ఈ మొక్కతే కాదండి, alekhya chitti pickles మాత్రమే కాదు, మన సమాజంలో మీరు ఎక్కడైనా చూడండి, ఒక పర్సన్ ఏదైనా ఒక ఆడియో లీక్ అయినా, వీడియో లీక్ అయినా, లేకపోతే ఏదైనా పొరపాటుగా వాళ్ళ పర్సనల్ వీడియోస్ లీక్ అయినా సరే జనాలు వదిలిపెడతలేదు. పబ్లిక్లో పెట్టేయడం, వెంటనే దొరకంగానే పబ్లిక్లో పెట్టే trend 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 trend. వీళ్ళకి కావాల్సింది ట్రెండ్. ఒక ట్రెండింగ్ టాపిక్ కావాలి. యూట్యూబర్స్కి వీడియోస్ చేసుకోవడానికి ఒక ట్రెండింగ్ టాపిక్ కావాలి. న్యూస్ ఛానల్ వాళ్ళకి పదే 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 వేసి చూపించడానికి ఒక ట్రెండింగ్ టాపిక్ కావాలి. రొట్టగాళ్ళకి ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు బూతులు తిట్టడానికి ఒక ట్రెండింగ్ టాపిక్ కావాలి. మొన్నటి వరకు పూసలు అమ్ముకునే అమ్మాయి, నిన్నటి వరకు బెట్టింగ్ యాప్లు, ఈ రోజు alekhya chitti pickles, రేపేంటో తెలియదు. ఏది దొరికితే అది ట్రెండే. అరే ఒక మనిషిలో ఉన్న లోపాన్ని సరిచేయడానికి మనం అందరం ఉన్న మనుషులుగా, అంతేగాని ఆ లోపాన్ని 10 మందిలో పెట్టి పబ్లిక్ చేసి అతన్ని శారీరకంగా మానసికంగా హింసించడం వల్ల ఏమొస్తుంది? దానివల్ల అతను ఎంత ఎఫెక్ట్ అవుతున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ ఎంత ఎఫెక్ట్ అవుతుంది, సొసైటీలో వాళ్ళ పరువేం కావాలి, వాళ్ళు రేపు పొద్దున ఎట్లా తలెత్తుకుని తిరగాలి, ఇవేం ఆలోచించరా? ఒక్క చిన్న ఆడియో లీక్ దొరికితే చాలు, ఒక్క చిన్న కాల్ రికార్డింగ్ దొరికితే చాలు, ఒక్క చిన్న ఏదైనా వీడియో క్లిప్ దొరికితే చాలు, వెంటనే పబ్లిక్ డొమైన్లో వేసేయడమే. అరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఆమె గురించి. ఏం చేసింది ఆమె? పొరపాటున ఒక మాట జారింది, సరే తాము చేసిన తప్పే ఆమె ఒప్పుకున్నది కదా. మీరెవరా ఆమెని బజార్దంటానికి, బరి తెగించిందంటానికి, క్యారెక్టర్ లేదంటానికి మీరెవరు? మీకు నాకు అక్క చెల్లెలు ఉన్నారు కదా, అమ్మలు ఉన్నారు కదా. If in case మీ ఫ్యామిలీలో వాళ్ళే, మీ ఫ్యామిలీలో ఉన్న లేడీస్ ఇట్లాంటిది ఏదైనా ఒక పొరపాటు చేస్తే మీరు ఇలాగే దాన్ని పబ్లిక్ చేస్తారా? మీరు ఇలాగే వాళ్ళని కార్నర్ చేసి మాట్లాడతారా? వాళ్ళు తప్పే చేశారు, కాదనట్లేదు, వాళ్ళు తప్పే చేశారు. అది తప్పు చేశామని ఒప్పుకున్నప్పుడు క్షమించాలి. అది మనిషిగా, మానవతా విలువలు ఉన్నటువంటి వ్యక్తిగా కనీసం నీ బాధ్యత. అంతేలే కానీ దొరికింది కదా ఛాన్స్ అని ఉన్నది లేనిది ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేసి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి దారుణంగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడుతుంది ఒక ఆడదాని గురించి అని గుర్తుపెట్టుకోండి. ఆమెమి దేశద్రోహం చేయలేదు, దేశాన్ని కొల్లగొట్టి కోట్లు ఏం దోచుకొని పోలేదు, ఎవరిని మర్డర్ చేయలేదు. నోరు జారి ఒక మాట మాట్లాడింది, దానికి ఆమె సారీ చెప్పింది, ఇంకెప్పుడు చేయనని చెప్పింది. దాని ప్రతిఫలంగా వాళ్ళ బిజినెస్ కూడా మూతపడిపోయింది. ఇప్పుడు వాళ్ళు నష్టపోయారు, 100% నష్టపోయింది వాళ్ళే. If in case ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ మాటలు పడినటువంటి వ్యక్తి రియాక్ట్ అవ్వాలి, ఆ మాటలు పడినటువంటి వ్యక్తి దానికోసం ఫైట్ చేయాలి, వాళ్ళతో అపోజ్ చేయాలి. ఆయనకే లేని బాధ మీకే నాకు అర్థం కాదు. My dear family members, ఇంతటితో ఈ టాపిక్ క్లోజ్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ నేను ఇప్పుడు ఏమి 100% alekhya chitti pickles వాళ్ళు చేసింది తప్పు కాదు, వాళ్ళని మీరు ఎందుకు తిడుతున్నారా అని నేను చెప్పట్లేదు. వాళ్ళు చేసింది తప్పే అని వాళ్ళే చెప్పారు, వాళ్ళు అపాలజీస్ అడిగారు. వాళ్ళని క్షమించగలిగిన బాధ్యత మనుషులమైన మనందరికీ ఉంది, నాకు ఉంది, నీకు ఉంది. ఈరోజు అలేఖ్య చిట్టి పికిల్సే కావచ్చు, రేపు ఇంకొకరు కావచ్చు, రేపు ఇంకొకరు కావచ్చు. మనిషి అన్నాక ఖచ్చితంగా తప్పు చేస్తాడు. కానీ చేసింది తప్పు అని తెలుసుకొని సరి చేసుకొని ముందుకు వెళ్ళేవాడే అసలైన మనిషి. తప్పు చేయడానికి, తప్పును సరి చేసుకోవడానికి మధ్యలో ఒక స్పేస్ ఉంటుంది. ఈ స్పేస్లో వాళ్ళని ఫ్రీగా వదిలేయాలి. అప్పుడు వాళ్ళు ఒక స్పష్టమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. అంతేలే కానీ మిగిలిన చిన్న స్పేస్లో మీరు ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళని మరింత మెంటల్గా, ఫిజికల్గా హెరాస్ చేయొద్దు, చేయకండి, తప్పు. Alekhya Chitti pickles and team, me family members అందరికి కూడా ఒక విషయం చెప్తున్నాను. మీరు ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీ వ్యాపారాలు మీరు మళ్ళీ పునఃప్రారంభించుకోండి. 100% మీరు మళ్ళీ స్టార్ట్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తే మీరు మాట్లాడింది తప్పు అని మీకు అనిపిస్తుంది కాబట్టి ఎవరితోనైతే మాట్లాడారో వారికి ఆల్రెడీ సారీ చెప్పేశారు. ఇంకెవ్వరి గురించి ఆలోచించొద్దు. Start your new life. కాకపోతే మరింత జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఈ రోజుకి వీడియో అంతే. మరో రోజు మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.